మేషం. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆశించిన ఫలితాలు వస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ధైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం మీ విజయానికి మార్గదర్శకాలు అవుతాయి. ఉద్యోగస్తులకు శుభకాలం. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఒక శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. శ్రీ వెంకటేశ్వరస్వామి దర్శనం శుభదాయకం. వృషభం. మీదైన రంగంలో పట్టుదల, ఏకాగ్రత మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి. సానుకూలత మీ ప్రయత్నాలను మరింత బలపరుస్తుంది. గణపతిని స్మరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మిథునం. మనోబలంతో విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో అధికారులు అండదండలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. తొందరపాటు నిర్ణయాలను నివారించి ముందడుగు వేయడం శ్రేయస్కరం. లాభంలో చంద్రబలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈశ్వర ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. కర్కాటకం. ప్రారంభించబోయే పనిలో శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ముఖ్యమైన పనులు చేసే ముందు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం మంచిది. మనం చేసిన ప్రతి ప్రయత్నం విశ్వాసంతో ముందుకు నడిపిస్తుంది. దైవబలం రక్షిస్తుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. శుభకార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. శ్రీలక్ష్మీస్తుతి అదృష్టాన్ని ఇస్తుంది. సింహం. మీ మీ రంగాల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. నిండు మనసుతో పనులను పూర్తి చేస్తారు. ప్రశంసలను అందుకుంటారు. కష్టానికి తగిన ఫలితం దొరుకుతుంది. తోటివారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. నవమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. ఎవరినీ అతిగా నమ్మి మోసపోవద్దు. దుర్గాధ్యానం శుభకరం. కన్యా. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. నిరుత్సాహపడకుండా పనిచేస్తే విజయానికి చేరువవుతారు. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అష్టమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. శ్రీసూర్యనారాయణ మూర్తి సందర్శనం శ్రేయోదాయకం. తుల. చక్కటి ఆలోచన విధానంతో భవిష్యత్తు ప్రణాళికలు రచిస్తారు. తోటివారి సహకారంతో పనులు పూర్తవుతాయి. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది. ధనంతో పాటు సమయం పరిరక్షణపైనా దృష్టి పెట్టాలి. మాట పట్టింపులకు పోవద్దు. శ్రీసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం శుభప్రదం. వృశ్చికం. ప్రారంభించబోయే పనిలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ పట్టుదలతో ఎదుర్కొంటారు. విజయం వరిస్తుంది. సమస్యలను పరిష్కరించేందుకు ధైర్యంతో నిలబడండి. మీరు తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. ఎవర్నీ అతిగా నమ్మి మోసపోకండి. ప్రయాణంలో జాగ్రత్త. శివధ్యానం శుభదాయకం. ధనుస్సు. సంపూర్ణ ఆత్మబలంతో విజయసిద్ధి కలదు. మీ మీ రంగాల్లో ప్రతిభతో తోటివారిని ఆకట్టుకుంటారు. పంచమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. సమయాన్ని సరిగ్గా నిర్వహించడం మీ విజయానికి కీలకం.
అపార్థాలకు తావివ్వకండి. ఆదిత్య హృదయం చదివితే మంచిది. మకరం. విశేషమైన ఏకాగ్రతతో ప్రయత్నాలు నెరవేరుతాయి. తోటివారి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. సహనం, సమర్థత విజయానికి మార్గం చూపిస్తాయి. చతుర్థంలో చంద్రసంచారం వ్యతిరేక ఫలితాలను ఇస్తోంది. మనశ్శాంతి కోసం చంద్రధ్యానం చేయండి. కుంభం. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే సత్ఫలితాలు ఉంటాయి. పెద్దల అనుభవం మీకు మార్గదర్శకం అవుతుంది. ఈశ్వర ఆరాధన చేయండి. మీనం. మీ మీ రంగాల్లో ముందుచూపుతో వ్యవహరించి విజయం సాధిస్తారు. తోటివారి సహకారంతో పనులు చక్కగా పూర్తవుతాయి. పనిలో నిబద్ధత మీకు విజయం సాధింపజేస్తుంది. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ఆలోచనలు ఫలిస్తాయి. ద్వితీయంలో చంద్రబలం తక్కువగా ఉంది. మనశ్శాంతి.